మీరు చౌకి మహేష్ గారు, మేడం పేరు విజయలక్ష్మి గారు.
వచ్చింది.
అవును.
వీరు ఉండేది యాప్రాల్. యాప్రాల్ ఎక్కడ స్వామి?
ఏప్రిల్ బాలాజీ నగర్ ఎంట్రన్స్లో
బాలాజీ నగర్ దగ్గర ఉంటారు వీరు.
ఎంట్రన్స్.
వీరు యాక్చువల్గా 3 నెలల క్రితం, ఇప్పుడు నవంబర్లో అదృష్టరత్నం పెట్టుకున్నారు.
నవంబర్లో పెట్టి
ఒక్కసారి చూపించండి. అది వారు పెట్టుకున్న 5 రోజుల్లోనా మీ అబ్బాయికి జాబ్
5 రోజులైనా.
5 రోజులు
వారి అబ్బాయికి 5 రోజుల్లోనే జాబ్ రావటము, వారు అనుకున్న పనులన్నీ అవ్వటము, రకరకాల పాజిటివ్లు కలగటము, ఇల్లు కానీ, వ్యాపారం కానీ, ఉద్యోగం కానీ, విదేశీయానం, బాబుకు విదేశీయానం కూడా కన్ఫర్మ్ అవటము,
బాబుకి జాబ్ వచ్చింది అక్కడ.
బాబు యూఎస్లో జాబ్,
విదేశీయులు వెళ్ళారు, విదేశంలో జాబ్ కూడా.
జాబ్
జాబ్ కూడా వచ్చింది.
నేను చాలామందికి అదే చెప్తానమ్మా, చాలామంది విదేశాలు వెళ్తానికి వెళ్తారు కానీ వాళ్ళు ఎన్నో రోజుల పాటు, కొంతమంది 10 సంవత్సరాలకు కూడా సెటిల్ అవ్వరు, ఒక పెళ్ళి అవ్వదు, ఒక ఇల్లు ఉండదు, ఏముండదు, చాలా కష్టపడతారు.
కష్టపడి కష్టపడి
కానీ మన దగ్గర నుంచి వెళ్ళిన వాళ్ళకి సంవత్సరంలోనే అన్నీ సెటిల్ అయిపోతారు. ఉద్యోగం వస్తుంది, వ్యాపారం వస్తుంది, ఒక జాబ్ కాదు 10 జాబులు వస్తాయి.
బాబుకి జాబ్ రావడం హ్యాపీ అనిపించింది.
మళ్ళీ
అవును, ఒకటేసారి 2-3 వచ్చినాయి.
ఒకటేసారి వచ్చినాయి, 2, 3 వచ్చినాయి.
కరెక్టే, 2-3 వచ్చినాయి.
అదృష్టరత్నం పెట్టుకున్న వాళ్ళకి 2-3 జాబులు వస్తాం వింత, మళ్ళీ దాంట్లోంచి ఇంకా పెరుగుతూ ఉంటాయి.
2-3 2-3
అయితే మన దగ్గర నుంచి వెళ్ళిన వాళ్ళకి 270 మంది ఇప్పుడు వరకు నాకు తెలిసిన వాళ్ళకి విమానాలు కూడా ఉన్నాయి, సొంత విమానాలు.
పెట్టు.
నాకు ఒక్కడికే ఇంత మంచిగా కలిగిందంటే నాకు తెలిసిపోయింది, అదృష్టరత్నం పెట్టుకున్న రోజునే నాకు ఆ రోజు నుంచే పాజిటివ్ స్టార్ట్ అయిపోయింది, అన్ని రకాలుగా వచ్చిందని చెప్పి.
అవును, కంపల్సరీ అది. అవును, మాకు కూడా స్టార్ట్ అయిపోయింది. అది పెట్టుకున్న నెక్స్ట్ డే, అసలు పెట్టుకున్న రోజు నుంచి ఇమీడియట్లీ డిఫరెన్స్ తెలుస్తుంది మనకి. ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ అనేది, ఆ డిఫరెన్స్ అనేది అన్నీ మనము ఏదైతే అనుకుంటామో అవి మనకు అవుతున్నట్టుగా అనిపిస్తుంటాయి పాజిటివ్గా. ఆ వైబ్రేషన్స్ డిఫరెన్సెస్ అనేవి మనము ఒక ఎట్లా అంటే అనుభూతి చెందుతాం. నిజంగా డిఫరెన్సెస్ అవుతున్నాయి అనేది ఆ పాజిటివ్నెస్ అనేది తెలుస్తుంది. మేము 56 పెట్టుకున్నాము. ఇప్పుడు మళ్ళీ 1,16,000 కంపల్సరీ పెట్టుకుంటాము.
పెట్టుకున్నాం.
అట్లనే మా మిస్సెస్ కూడా, ఆమెకు కూడా పెట్టిస్తాను నేను స్టోను.
అయితే అందరూ మేడం ముఖంలో సంతోషం చూడండి.
మా బాబుకి.
ఎందుకంటే మనం సంపాదించడం మనం గొప్ప కాదు, మన సంతానము చాలా బాగా అవటం వలన
ఇదే బాబుకి బాగుంది,
కరెక్ట్, అవును, కరెక్ట్,
మనకు వచ్చిన దానికంటే, మనం తిన్నదానికంటే మన సంతానం గొప్పగా అయితే మనకు ఎంతో సంతోషం కలుగుద్ది.
మంచి అనిపిస్తుంది.
అవును, కరెక్ట్.
వీరికి 2 సంతోషాలు ఎట్లా అంటే, వీరు పెట్టుకున్నాక వీరి అక్కగారి కూతురికి, అక్కగారి వాళ్ళకి
మా అక్క కూతురు వాళ్ళకి కూడా బాగుంది,
వాళ్ళకు కూడా పెట్టు.
పెట్టంగానే వారికి ఎంత గొప్పగా అయిందంటే 1,16,000 పెట్టు లక్ష.
వాళ్ళకి విపరీతమైన బిజినెస్. వాళ్ళు 1,16,000, 1,50,000 పెట్టుకున్నారు గోల్డ్లో.
వాళ్ళు కూడా బాగుంది. వాళ్ళు గోల్డ్లో పెట్టుకోరు, వాళ్ళకి కూడా బాగుంది.
వాళ్ళకి విపరీతమైన బిజినెస్ కూడా మంచిగా డెవలప్మెంట్ అయింది. అన్ని పాజిటివ్స్ జరుగుతున్నాయి. వాళ్ళు మంత్రము అదన్నీ కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు. అసలు మాట్లాడే తీరిక కూడా లేదు, అంత వ్యాపారంలో ఫుల్ బిజీగా ఉన్నారు వాళ్ళు, చాలా పాజిటివ్గా ఉన్నారు.
ఇది అదృష్టరత్నం చోట ఆరోగ్యము, ధనము, శుభము, లాభము ఇవన్నీ కూడా కామన్ విషయాలు.
వాళ్ళకి ఒక కోర్టు కేసు ఉండే, అది కూడా పాజిటివ్గా వాళ్ళకు అనుకూలంగానే జరుగుతున్నది. అది కూడా అది కూడా జరుగుతున్నది.
ముఖ్యంగా కోర్టు కేసులు కానీ, తాత తండ్రుల దగ్గర నుంచి రావాల్సిన డబ్బులు కానీ, ఎవరో ఇవ్వాల్సిన డబ్బులు కానీ, ఏ మాత్రం కొద్దిగా 100 వంతు అవకాశం ఉన్నప్పటికీ 9 రోజుల్లో వస్తుంది.
అవును,
లేకపోతే ఎర్ర బట్టలు వేసుకుని వెళ్ళి అడిగి రావాలి. అదృష్టరత్నం పెట్టుకున్నాక ఒక్క రూపాయి కూడా పోదు. ఎప్పుడు మీరు ఎవరికన్నా డబ్బులు ఇవ్వాలంటే వాళ్ళు ఎవరు మిమ్మల్ని ఒత్తిడి పెట్టరు. మీకు ఎవరైనా డబ్బులు ఇవ్వాలంటే మాత్రం 100% తీసుకొచ్చి ఇస్తారు. ఒక్క రూపాయి కూడా పోయే సమస్య ఉండదు.
అదొక పాజిటివ్ అనమాట.
అవునండి.
వాళ్ళు మీకు డబ్బులు ఇవ్వందే అమ్మవారు తన యొక్క 100 సింహం తలలతో అలా భయపెడతా ఉంటుంది. వాళ్ళు నిద్ర కూడా పోలేరు. మీకు తీసుకొచ్చి డబ్బులు ఇవ్వాల్సిందే.
అవును.
మంచి ఇండస్ట్రీ ఒకటి పెట్టాలని మనసులో అనుకోమనండి.
100
హ్మ్.
మంచిగా ఒక 100 కోట్లుగా దాటంగానే మంచి ఇండస్ట్రీ పెడితే మీ పేరు మీద మీ బంధువులు, మీకు తెలిసిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా అన్నం తింటారు, బతుకుతారు, మీ పేరు చెప్పుకుంటారు, మీకు కూడా మంచి జరుగుతుంది.
ఆ! అదే.
కరెక్ట్.
అమ్మ మీరు
నన్
మేము ఎక్స్పీరియన్స్ చేసినాము.
చెప్పండి అమ్మ, మీ నోటితో అసలు చాలా సంతోషంగా ఉన్నారు మీరు.
అదే. అదే. మంచిగుంది గురూజీ ఇక్కడ వచ్చిన తర్వాత. ఇంకా బాబు హ్యాపీ, మేము హ్యాపీ.
మేము హ్యాపీ అంతే.
ఇంకా అన్ని ప్రాబ్లమ్స్ అయితే ఇప్పుడేం లేవు. ఇంక బాబు మంచిగా
ప్రాబ్లం అనేది మీకే కదమ్మా, మీ పేరు చెప్పిన వాళ్ళు, మీ వెనకాల ఉన్నోళ్ళు, మీకు దండం పెట్టేవాళ్ళు, మీరంటే ఇష్టపడేవాళ్ళు, వాళ్ళు కూడా బాగుపడతారు.
ఆ! అదే. అదే. ఆ!
ఆ గొప్పతనం
అవును.
హ్మ్.
అవును.
ఏంటంటే
అది కూడా కరెక్టే అండి. కొన్ని నేను చూసిన, అబ్జర్వ్ చేసిన.
ఆ!
ఒకసారి మనకు ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు మనకు సెకండ్ ఇచ్చి వెళ్ళిన వాళ్ళకు కూడా మీరు అన్నట్టుగా నేను చూసిన ఆ పనులు కూడా జరగడం జరిగింది.
వాళ్ళకి గూడా మంచిగుంది.
కరెక్ట్గా.
అవును, మీ ఇంటికి వచ్చి మంచినీళ్ళు తాగి మీకు నమస్కారం పెట్టినా, మీ వెనకాల ఉన్నా,
అది కూడా జరగడం జరిగింది. అవును.
ఆ!
మీరంటే మంచిగా మాట్లాడినా వాళ్ళకు కూడా మంచి జరుగుద్ది.
ఆ!
ఇవన్నీ మీకు అనుభవంలోకి వచ్చినాయి.
ఇవన్నీ మేము అన్నీ స్టడీ చేసినాము.
హ్మ్.
ఈ మీరు చెప్పినవన్నీ 100%కి 100,000% కరెక్టే. అది మేము కూడా ఫీల్ అయినాము. ఆ ఎక్స్పీరియన్స్ని నిజంగా ఆ పాజిటివ్నెస్ అనేది ఉన్నది, ఆ వైబ్రేషన్స్ అనేది ఉన్నది. ఈ స్టోన్లో దానికి ఇంత శక్తి ఉన్నది.
బాబు కూడా స్టోన్లో అంత శక్తి ఉందని అందరికీ తెలియదు.
ఆ స్టోన్ ఈ స్టోన్లో అంత శక్తి ఉన్నది.
హ్మ్.
అది మన బాడీకి మనం వేసుకున్నప్పుడు ఆ రియలైజ్ మనమే అవుతాం.
అంతా మంచి జరుగుద్దమ్మా. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.